హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, అంటే vadiyalu అంటే సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక రకంగా vadiyalu అయితే చేసి పెట్టుకుంటారు కదండి. చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే, అది కూడా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ vadiyalu చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, టేస్ట్ మాత్రం అంతే బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఇక మనం సమ్మర్లో పప్పుచారు చేసుకుంటే మాత్రం ఏదో ఒకటి కావాలి కదండి, అందుకనే నేను మాత్రం ఇలా చేస్తా ఎవ్రీ ఇయర్, అది కూడా ఇంట్లో ఉండే వాటితోనే. చూడండి, అంటే మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, అంటే మనము చేసుకోవాలంటే వేడి రైస్ తోటి కూడా, అంటే అన్నం వండిన తర్వాత చల్లార్చుకొని కూడా చేసుకోవచ్చు. ఇట్లా మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, దీన్ని మాత్రం చూపించిన విధంగా మొత్తం ఇలా పిసుక్కోండి. ఇలా పిసుక్కున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కాస్తంత అంటే పొడి బారిపోయినట్టు ఉంటుంది కదండి, ఇలా మొత్తం కలుపుకోండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకొని మిక్సీ పట్టుకోండి. అంటే మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ కూడా పోసుకొని మిక్సీ పట్టుకోండి మొత్తం. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, దీంట్లోనే కారం, కాస్తంత పసుపు, సాల్ట్, కాస్తంత జీలకర్ర, కాస్తంత వాము, దీంతో పాటు నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్, అంటే తినేటప్పుడు టేస్ట్, అంటే నువ్వుల ఫ్లేవర్ తగిలితే అంటే ఆ వడియాల టేస్ట్ బాగుంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే కదండి. కాస్తనే నువ్వులు ఎక్కువగానే వేసుకొని ఇలా చూపించిన విధంగా మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఇలా అంటే ఎండ బాగున్న ప్లేస్లోకి వెళ్ళి ఇలా ఏదన్నా క్లాత్ వేసుకొని దానిపైన మనకి ఇష్టం వచ్చిన సైజులో ఇలా ముద్దలు ముద్దలుగా వేసుకోవచ్చు. అంటే చిన్న వడియాల్లాగా చిన్న చిన్న అప్పాల్లా కూడా ఒత్తుకోవచ్చు. బట్ ఇక టైం చాలా తీసుకుంటుంది కదండి. ఇలా అయితే ఈజీగా ఉంటుంది. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి ఇలా మొత్తం వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు కనుక నచ్చితే నా రెసిపీ ప్లీజ్ అండి ఒక చిన్న కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలా ఎండలోనే ఆరబెట్టుకోండి. ఫస్ట్ డే మాత్రం కంపల్సరీగా ఎండ ఉండాలి, అంటే ఇది సమ్మర్ కాబట్టి ఎట్లాగో ఎండ ఉంటుంది. చూసారు కదండి, ఇలా మొత్తం ఎండలో వన్ డే అంతా ఆరబెట్టుకోండి.
ఇలానే చిన్న చిన్న ముద్దల్లాగా, చిన్న చిన్న పీసుల్లాగా ఇలా మొత్తం ఆరబెట్టుకోండి. మరీ ఎక్కువ ఖర్చు లేకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. అంటే స్పెషల్గా vadiyalu చేయడానికి బయటకు వెళ్ళి కొనుక్కు రావాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఇలా కనుక తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇలానే మొత్తం వేసుకోండి. చూసారు కదండి, ఇవి వేసే వరకు అయితే నాకు 1 అయింది. 1 నుంచి 6 వరకు ఆరబెట్టుకున్నాను ఎండలో. ఈవినింగ్ మళ్ళీ తీసేసుకున్నాను. చూసారు కదండి ఎలా డ్రై అయిపోయాయో. ఇలా మొత్తం ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఆరబెట్టుకోండి. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత, అంటే బౌల్తో సహా ఎండలో పెట్టుకున్న సరిపోద్ది, లేదా ఫ్యాన్ గాలికైనా ఆరిపోద్ది. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం ఇలా డ్రై అయిపోయాయో. లోపల కాస్తంత పచ్చిగా ఉంది కాబట్టి నేను మళ్ళీ నెక్స్ట్ డే కూడా, అంటే మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి బాగా ఎండిపోయి ఉంటేనే బాగుంటాయి కదండి. అంటే వర్షాకాలం వరకు కూడా ఇవి ఫ్రెష్గా ఉంటాయి కరెక్ట్ కనుక మనం ఆరబెట్టుకుంటే. చూసారు కదండి, సెకండ్ డే కూడా ఇలా ఆరబెట్టిన పర్ఫెక్ట్గా ఆరిపోయినాయి. అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వేసుకోండి. చూసారు కదండి ఎలా పొంగుతున్నాయో, ఇలానే మొత్తం వేసుకోండి. అంటే మనం సమ్మర్లో పప్పుచారు తినేటప్పుడు కంపల్సరిగా ఇక మళ్ళీ ఏదో ఒకటి ఉండాలంటారు ఇంట్లో వాళ్ళు. అలాంటప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మరి ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా చేసి పెట్టచ్చు. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయో. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలానే మనకు కావలసినప్పుడు ఇలా వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే వట్టికి కూడా తినొచ్చు. అంటే మనకు ఎట్లాగో ఏదైనా చేసిందంటే దాని టేస్ట్ కంపల్సరీగా చూడాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలా అప్పుడప్పుడు బోర్ కొట్టినా కూడా ఇలా ఫ్రై చేసుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching అండి. నచ్చితే కనుక కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.